విద్యాశాఖ ముట్టడి ప్రధాన ఎజెండా ప్రధాన డిమాండ్ డిఎస్సి ని మూడు నెలల వాయిదా వేయాలనేది ప్రధాన ఎజెండా ఆ ఎజెండా కోసమే మేము ఈ రోజు విద్యాశాఖ ముట్టడి చేయడం జరిగింది ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఆ అంశం స్పష్టమైన వైఖరి లేదా స్పష్టమైన నిర్ణయం ప్రభుత్వం నుంచి వచ్చినాకనే మేము ఈ గ్రౌండ్ నుంచి వెళ్తామని ప్రభుత్వానికి విద్యార్థుల తరపు నుంచి అందరి తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది పోస్ట్ పోన్ చేయకపోవడం అనేది రానంత వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు లేదు ఇవాళ ఒక్క రోజు కాదు ఇంకో రెండు రోజులైనా ఈ గ్రౌండ్ లోనే కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాం అన్నిటికీ నిర్ణయించుకొని ఈ రోజు ముట్టడికి వచ్చినాం ప్రభుత్వము విద్యార్థుల తేలిపోవాలి ఇక్కడితోనే ఉన్నారు ఇక్కడ మొత్తం టోటల్ దాదాపుగా ఇక్కడ ఒక ఐదారు వందల మందితో ఉన్నామన్నా వందల మంది ఈ రోజు రేపు ఇక్కడే కూర్చొని అన్నము ఏది ఏది లేకపోయినా ఉంటాం మాకు కావాల్సింది ఒక్కటే మాట మా చెవికి వినిపించే మాట బీఏసీ ప్రభుత్వాన్ని మూడు నెలలు వాయిదా వేసింది అనేది మాత్రమే వినిపించాలి అది తప్ప ఏది వినిపించినా మేము కదలే ముచ్చట లేదు ఇదే మా అభ్యర్థుల యొక్క నిర్ణయం జీ వన్ బి వన్ ప్రభుత్వ అధికారులు వెంటనే ప్రభుత్వ అధికారులు వెంటనే థ్యాంక్ యూ మిత్రులారా